దక్షిణాఫ్రికాలో జరిగిన వన్డే సిరీస్ను టీమిండియా కైవసం చేసుకుంది. 3 వన్డేల సిరీస్లో భాగంగా జరిగిన చివరి మ్యాచ్లో టీమిండియా ఏకంగా 78 పరుగుల తేడాతో ఆతిథ్య జట్టు సఫారీలను ఓడించింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో KL రాహుల్ చాలా అద్భుతమైన కెప్టెన్గా వ్యవహరించాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజాల సరసన చేరాడని అనిపించింది. ఇక తొలి మ్యాచ్లోనూ విజయం సాధించిన భారత జట్టు రెండో మ్యాచ్లో తడబడింది కదా. అయితే ఇక ఈ మ్యాచ్ గెలవడంతో భారత జట్టు సిరీస్ కైవసం చేసుకుంది. 5 ఏళ్ల తర్వాత దక్షిణాఫ్రికాలో సిరీస్ను కైవసం చేసుకోవడంలో భారత్ విజయం సాధించింది. చివరిసారిగా 2018లో విరాట్ కోహ్లీ సారథ్యంలో సిరీస్ గెలిచింది. ఇక బోలాండ్ పార్క్లో జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికా కెప్టెన్ ఐడెన్ మార్క్రమ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్లకు 296 పరుగులు చేసింది. అనంతరం దక్షిణాఫ్రికా 45.5 ఓవర్లలో 218 పరుగులకు కుప్పకూలిపోయింది. ఈ జట్టులో డి జార్జీ అత్యధికంగా 81 పరుగులు చేశాడు. గత మ్యాచ్లో సెంచరీ చేసి జట్టును విజయ తీరాలకు చేర్చిన ఇతను ఈసారి పెద్దగా రాణించలేకపోయాడు. ఇక కెప్టెన్ ఎయిడెన్ మార్క్రమ్ మాత్రం 36 పరుగులు చేశాడు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక వాన్ డెర్ డెసన్ అలాగే లిజార్డ్ విలియమ్సన్ చెరొక 2 పరుగులు మాత్రమే చేయగలిగారు. ఇక వియాన్ ముల్డర్ ఒక పరుగు, బర్గర్ ఒక పరుగు చేసి పెవిలియన్ బాట పట్టారు. భారత్ తరఫున హర్షదీప్ 4 వికెట్లు తీశాడు. సరైన సమయంలో KL రాహుల్ 81 పరుగులు చేసిన భయంకరమైన ఆటగాడు జార్జీ విషయంలో చక్కని నిర్ణయాలు తీసుకున్నాడు. దాంతో జార్జీ అవుట్ అవ్వడంతో గేమ్ మొత్తం భారత జట్టుకు వచ్చేసింది. అంతేకాకుండా ఈ సిరీస్ మొత్తంలో గనక చూసుకున్నట్టయితే ఫస్ట్ టైం ఆడుతున్న సంజు శాంసన్ ఈ సిరీస్ ద్వారా ఈ సౌత్ ఆఫ్రికా ఫార్మాట్లో చాలా రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆడుతున్న సంజు శాంసన్ చాలా అద్భుతంగా రాణించాడు. రజత్ పటిదార్ కూడా బాగా ఆడాడు. ఇక అర్షదీప్ సింగ్ అయితే ఈ సిరీస్ మొత్తంలో 9 వికెట్లు తీశాడు. ఆవేష్ ఖాన్, వాషింగ్టన్ సుందర్లో తలా 2 వికెట్లు పడగొట్టారు. అయితే హర్షదీప్ ఏకంగా ఈ మ్యాచ్లో 4 వికెట్లు తీసి ఆట మొత్తాన్ని భారత్ వైపు చేర్చేశాడు. ఇక రింకు సింగ్ మెరుపు ఇన్నింగ్స్తో మొత్తం భారీ స్కోర్ను ప్రోటీస్కు లక్ష్యంగా ఇవ్వడంతో ప్రోటీస్ చేతులెత్తేసింది మన భారత జట్టు బౌలింగ్.